సామాజిక పెన్షన్ వెంటనే ఇవ్వాలి, సామాజిక పెన్షన్ వెంటనే ఇవ్వాలి, సామాజిక పెన్షన్ వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. మా బాబు అక్కడే ఉండు. ఎనిమిది గ్రామాల నుంచి ఈరోజు తుళ్లూరు CRDA కార్యాలయం వద్ద ప్రజా ఫిర్యాదుల వేదిక సందర్భంగా వాళ్ళకి నిలిపివేసిన సామాజిక పెన్షన్ని పునరుద్ధరించమని కోరుతూ గ్రామాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, అసెంబ్లీ సచివాలయాలు చేస్తున్న హౌస్ కీపింగ్ కార్మికులు, హైకోర్టులో పనిచేస్తున్న హౌస్ కీపింగ్ కార్మికులు, స్కీమ్ వర్కర్లుగా ఉన్న ఆశా వర్కర్లు, అంగన్వాడీలు ఈరోజు తుళ్లూరు CRDA కార్యాలయం వద్ద సామాజిక నిలిపివేసిన సామాజిక పెన్షన్లు ఇవ్వాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది CITU ఆధ్వర్యంలో. ఇప్పటివరకు గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరికీ సామాజిక పెన్షన్ ఇచ్చారు. వైఎస్ ప్రభుత్వం వచ్చిన, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగులనే పేరుతో అన్యాయంగా వీళ్ళ పెన్షన్ని నిలిపివేశారు. దాని వలన ఇప్పటి వరకు ఒక్కొక్క కార్మికులకి లక్షా డెబ్బై వేల రూపాయల దాకా నష్టం వాటిల్లింది. లక్షా డెబ్బై వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుల్ని ప్రభుత్వం ఇవ్వకుండా నిలుపుదల చేసింది. ఇప్పటికే చాలా అన్యాయం జరుగుతూ ఉంది వీళ్ళకి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మంత్రి లోకేష్ గారిని కలిసాం, mangalagiri శాసనసభ్యులు, రాష్ట్ర మా IT శాఖ మంత్రివర్యులను కలిసి అర్జీ అందజేశాం. మాకు ఇట్లా పెన్షన్లు ఆపేశారు వైసీపీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఇచ్చారు, మీరు పునరుద్ధరించే దానికోసం చర్యలు చేపట్టండి అని చెప్పి అధికారం చేపట్టిన వెంటనే ఇచ్చాం. పరిశీలిస్తాం, చేస్తాం, ఆర్థిక సమస్యతో కూడుకుందని చెప్పారు. దాని తర్వాత ఇక్కడ శ్రావణ్ కుమార్ గారు ఏ గ్రామంలో పర్యటించినా మన పారిశుద్ధ్య కార్మికులు వెళ్ళి అర్జీ ఇచ్చాయా మా పెన్షన్ని పునరుద్ధరించమని చెప్పి కోరారు. పునరుద్ధరిస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ప్రజాప్రతినిధులు ఒక ప్రయత్నం చేశారు, అందుకు వారికి ధన్యవాదాలు. ఈరోజు ప్రభుత్వం కూడా ఫైల్ మూవ్ అవుతుంది, వెళ్తుందని చెబుతా ఉన్నారు. ఈరోజు గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పటికే నష్టం జరిగిపోయింది, లక్ష డెబ్బై వేల రూపాయలు నష్టపోయాం, ఇప్పటికైనా తక్షణం మా పెన్షన్ మాకు ఇచ్చి మాకు అందరితో పాటు మాకు కూడా ఇవ్వండి. ఇరవై ఒక్క వేల మందికి గతంలో ప్రభుత్వం ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల పదిహేడు వేల మందికి కుదించింది. వాళ్ళలో నాలుగు వేల మంది మనమే ఉన్నాం, స్కీమ్ వర్కర్లమి, పారిశుద్ధ్య కార్మికులమి, చిన్న చితక కుటుంబాలు, బలహీన వర్గాల వాళ్ళు ఉన్నాం. మేమేం పాపం చేసాం, మేము అన్యాయం చేసాం, మాకు వెంటనే పునరుద్ధరించమని చెప్పి అడిగేదానికోసం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికోసం ఈరోజు ఇక్కడ CITU ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మేము విజ్ఞప్తి చేస్తూ ఉంది, ప్రభుత్వం ఇస్తానని చెప్పి చెప్తా ఉంది, అది కాలయాపన చేయకుండా, డిలే చేయకుండా తక్షణం మా పెన్షన్ మాకు ఇవ్వండి, ఇప్పుడు జరిగిన నష్టం చాలు, వెంటనే జనవరి నుంచి మా పెన్షన్ మాకు పునరుద్ధరించే దానికోసం ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఒక్కసారి చెబుతా ఉన్నాం, ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా కృషి చేస్తూ ఉన్నారు వీళ్ళకి పెన్షన్ ఇప్పించే దానికోసం. వారికి కూడా ప్రత్యేకంగా మా CITU యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అధికారులు ప్రజా అధికారుల మీద ప్రజాప్రతినిధులు మరింత ఒత్తిడి తీసుకొచ్చి ఈ పెన్షన్ వెంటనే మాకు జీవో తీసుకొచ్చి ఇచ్చేదానికోసం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సమయంలో వైఎస్ గారి ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం సామాజిక పెన్షన్లు తీసివేయడం జరిగింది. మీ అధికారం రాగానే ఏదైతే తీసేసిన సామాజిక పెన్షన్ ఉందో వాటి వెంటనే విడుదల చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు. ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు గడిచిపోతూ ఉంది, కానీ ఇప్పటికి కూడా సామాజిక పెన్షన్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈరోజు ఒక కుటుంబం గడవాలని చెప్పేసి అంటే ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పేసి ఓ పక్క ఆర్థిక నిపుణులు చెబుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో తీర్పిచ్చింది, కానీ దాన్ని ఇప్పటికి కూడా అమలు చేయట్లేదు. అదే పరిస్థితిలో ఈరోజు స్కీమ్ వర్కర్లో ఉన్న వాళ్ళకి, అట్లాగే CRDA పరిధిలో పనిచేస్తున్న వారికి పదివేలకు మించి జీతాలు ఎక్కడా రావట్లేదు. ఈ పదివేల రూపాయలు జీతం వస్తుంది, మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి వీళ్ళకి వచ్చే పథకాలు మొత్తం కూడా తీసేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే రాజధాని సామాజిక పెన్షన్ తీసేయడం జరిగింది. అట్లాగే ఈరోజు అంగన్వాడీలు, ఆశాలు ఈ వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి అమ్మఒడి పథకం కానీ, అట్లాగే వితంతు పెన్షన్ కానీ, ఇలాంటి పెన్షన్ కూడా వాళ్ళ కుటుంబంలో రాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందుకనే వీటన్నింటినీ అన్ని పునరుద్ధరించాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తాం.